హాయ్ ఫ్రెండ్స్, నేడు రైతుల రైతుల ఖాతాల్లో పీఎం కిసాన్ నిధులు వేస్తున్నారు. పీఎం కిసాన్ పదిహేడవ విడత నిధుల్ని మంగళవారం వారణాసి వేదికగా ప్రధాని నరేంద్ర మోడీ విడుదల చేయనున్నారు. ఈ పథకం ద్వారా మొత్తం తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు కోట్ల మంది రైతుల ఖాతాల్లో ఇరవై వేల కోట్లు జమ కానున్నాయి. అలాగే పారా ఎక్స్టెన్షన్ వర్కర్లుగా పనిచేసేందుకు అర్హత పొందిన ముప్పై వేల మందికి పైగా స్వయం సహాయ బృందాల మహిళలకు సర్టిఫికెట్లను ప్రధాని మోడీ పంపిణీ చేయనున్నారు. దేశవ్యాప్తంగా ఏడు వందల ముప్పై రెండు కృషి విజ్ఞాన కేంద్రాలు, లక్షకు పైగా వ్యవసాయ సహకార సంఘాలు, ఐదు లక్షల ఉమ్మడి సేవా కేంద్రాలతో సహా టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ మంది రైతులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోనున్నారని కేంద్ర కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ తెలిపింది. పదిహేడవ విడత నిధుల్ని పీఎం కిసాన్ ఇవాళ రిలీ రిలీజ్ చేస్తున్నారు. Thanks.